దత్త శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంలో ఇప్పుడు ఆరవ అధ్యాయం చదివితే మనకు ఎలాంటి ఫలితం కలుగుతుందో స్వామివారు చెబుతున్నారన్నమాట. ఇక్కడ శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంలో చెబుతున్నారు. ఆరవ అధ్యాయంలో నరసావధానుల వృత్తాంతం చాలా అద్భుతంగా ఉంటుందండి ఈ లీల. ఇది చదివితే మనకి ఏం ఫలితం వస్తుందంటే పితృదేవతల శాపం నుండి మనకు నివృత్తి అవుతుందన్నమాట. పితృదేవతలు అంటే మనము మనకి చనిపోయిన వాళ్ళకి మనం సరిగా వాళ్ళకి భోజనాలు పెట్టకుండా మనకు ఆ యొక్క పితృకార్యాలు చేయకుండా చాలామంది ఉంటారండి. ఏముందిలే కానీ అని చెప్పేసి అని మనం నిర్లక్ష్యం చేస్తాం. కానీ పితృదేవతల అనుగ్రహం ఉంటే ఇంటిల్లి పాది వాళ్ళ తరతరాలు బాగుంటారంట. వాళ్ళ కోపం వస్తే మనకు ఏ పని చేసినా అవదంట. కాబట్టి ముందు పితృదేవతల్ని సంతృష్టి చెందే చెంప చేయడం ఒకటి, పితృదేవతలను సంతృష్టి చేయడం ఒకటి అనమాట. ఈ అధ్యాయం చదివితే పితృదేవతల శాపం నుండి మనల్ని మనం రక్షించుకోవచ్చు. ఇంటిల్లిపాదికి కూడా మనం రక్షణ పొందవచ్చు. చనిపోయిన వాళ్ళు వాళ్ళేమి పెడతారులే శాపాలు అని అనుకుంటున్నారేమో, ఖచ్చితంగా వాళ్ళకి సరైన వాళ్ళకి మనం గాన ఆ యొక్క పిండ ప్రదానాలు అవి చేయకుంటే చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి సంవత్సరానికి ఒక్కసారైనా మనం సంక్రాంతి రోజు లేదంటే మహాలయ అమావాస్యల రోజు పితృకార్యాలు మనం చేస్తాం. అదైతే తప్పకుండా చేయాలని చెప్తుంది శ్రీపాద సేవలో చరితామృతం కావచ్చు. కొన్ని కొన్ని గ్రంథాలు మనకు అలా తెలియచెప్తాయన్నమాట. నరసావధానాలు ఎంత అద్భుతం అన్నమాట. చనిపోయిన అతను కూడా బతికి రావడం జరుగుతుంది ఆ యొక్క శ్రీపాద స్వామి అనుగ్రహంతో. వాళ్ళ అంటే నరసావధానాల భార్య ఏడుస్తుంది, శ్రీపాద అంటే యాక్చువల్గా చనిపోయిన అతని దగ్గర నా ఆ భర్త కదా పాపం ఏడుస్తుంది, శ్రీపాద నువ్వు నిజంగా దత్తుడివి అయితే, నిజంగా శ్రీపాదుడు అయితే, నిజంగా మరి నేను పసుపు కుంకుమల కోసం ఎంతో దూరం నేను నడిచి వెళ్తాను కదా, నీకు తెలుసు కదా, మరి మీ తాతను బతికించలేవా అని అడుగుతున్నాను. ఆ కరుణామయుడు నిజంగా మనం ఆర్తితో అడగటమే ఆయన్ని. వెంటనే ఆయన మామూలుగా శవయాత్రలో వెళ్తూ ఉంటారు. వెళ్ళిన తర్వాత అక్కడ కొరివి పెట్టే సమయంలో ఆ ఆగు, అసలు త చచ్చిపోయిన తండ్రికి కొరివి పెట్టడం వాళ్ళని చూశాను కానీ బతికున్న ఆ తండ్రికి కొరివి పెట్టే కొడుకుని నేను ఎక్కడ చూడలేదు అని అని చెప్తారు. అందరూ ఆశ్చర్యపోతారు, ఇదేంటి ఇలా అని చెప్పేసి అని చెప్పి చూస్తే ఇంకా స్వామి ఆ శ్రీపాద స్వామి తన దృష్టిని ఒక్కసారి సారించి ఆ శవం మీద సారించి తన యొక్క బొటన వేలుని వేలుని ఆయన యొక్క ఆజ్ఞచక్రంలో ఇలా పెడతాడనమాట. ఇక వెంటనే ఆ స్వామి శక్తిపాతం అక్కడ చేసి అతన్ని బ్రతికిస్తాడనమాట నరసావధానుని.
అందరూ శవయాత్రగా వెళ్ళిన వాళ్ళందరూ శోభాయాత్రగా తిరిగి వస్తారనమాట. అంత అద్భుతమైన ఫలితం అండి. అంటే మనకి ఎటువంటి కష్టాలున్నా సరే, అంటే అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వాళ్ళన్నా సరే ఆ పితృదేవతలకి ఒక్కసారి మేము తెలుసో తెలియకో తప్పు చేశాము స్వామి, మాకు మమ్మల్ని కాపాడు స్వామి అని చెప్పేసి ఆ పితృదేవతలకు ఏమీ లేదండి, ఒక పిఠాపురంలో పాదగయలో చేసుకోవచ్చు, అలాగే కాశీకి వెళ్ళినప్పుడు చేసుకోవచ్చు, ఏం పెద్ద ఖర్చు ఏమవదు. అందరి పితృదేవతల్ని ఒక్కసారి తెలుసుకొని ఆ పిండ ప్రదానం చేసి ఒకసారి నమస్కరించుకొస్తే ఆ దోషాలు పోతాయి. సరే, మీ వల్ల అది కూడా కాలేదు, చాలా సింపుల్ రెమెడీ, ఒక ప్రతిదానికి ఒక్కోటి రెమెడీ ఇస్తాడు స్వామి. అప్పుడు ఏం చేయాలి? ఆరవ అధ్యాయం గాన మనం శ్రీపాద శ్రీవల్లభ చరితామృతంలో ఆరవ అధ్యాయం గాన నూట ఎనిమిది రోజులు గాన మనం చదివినట్లయితే పితృదేవతల శాపం నుండి మనం నివృత్తి చేసుకోవచ్చు. కాబట్టి భక్తితో, ఇక్కడ భక్తి, శ్రద్ధ, విశ్వాసం చాలా ప్రధానం అండి మనకి. మీరంతా కూడా చూస్తారని, మీరంతా కూడా భక్తితో శ్రద్ధతో నూట ఎనిమిది రోజులు ఏమైంది ఏం కాదు చదివితే అని అదే అధ్యాయాన్ని చదువుతూ ఉంటే స్వామి అనుగ్రహానికి పాత్రలవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదత్త.